సరిగ్గా అలాగే జరిగింది. Lovely tackle.
చక్కగా రేడ్ పాయింట్ సాధించాడు ఈరోజు నాలుగు. అండ్ ఇక్కడ వావ్, సూపర్ టాకిల్ జరుగుతుందా? లేదు, all out.
Ultratech all out moment రెండవసారి.
And Pawan Sehrawat first half twenty minutes లో ఆడినట్టుగా ఆడితే డెఫినెట్ గా పాసిబుల్ కాదు. ఈ రోజు మాత్రం వైభవ్ గర్జే చాలా టైం అయింది పాయింట్స్ తెచ్చి boss, so need one.
Hello kabaddi lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. Pro Kabaddi League season పదిలో తెలుగు టైటాన్స్ పరాజయాల పరంపర కొనసాగుతోంది. మంగళవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో బెంగాల్ వారియర్స్ నలభై ఆరు ఇంకా ఇరవై ఆరు ఇలా తేడాతో తెలుగు టైటాన్స్ను చిత్తు చేసింది. ఇది తెలుగు టైటాన్స్కు పదో పరాజయం కావడం గమనార్హం. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన తెలుగు టైటాన్స్ ఒక్కటంటే ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచింది. మ్యాచ్ ఆరంభం నుంచే తెలుగు టైటాన్స్ తేలిపోయింది. బెంగాల్ వారియర్స్ సూపర్ రైడింగ్ ఇంకా సమర్థవంతమైన ట్యాక్లింగ్ ముందు తెలుగు టైటాన్స్ ఆటగాళ్లు నిలబడలేకపోయారు. ఫస్ట్ హాఫ్లో రెండుసార్లు తెలుగు టైటాన్స్ను ఆల్అౌట్ చేసిన బెంగాల్ వారియర్స్ ఇరవై ఏడు ఇంకా పది ఇలా తేడాతో చెప్పాలంటే భారీ లీడ్ సాధించింది కూడా. ఇక సెకండ్ హాఫ్లో తెలుగు టైటాన్స్ కాస్త పుంజుకుని బెంగాల్ వారియర్స్ను ఆల్అౌట్ చేసినా ఆ జట్టు అవకాశం ఇవ్వలేదు. డిఫెన్స్లో సత్తా చాటి తెలుగు టైటాన్స్ను ఆల్అౌట్ చేసి భారీ విజయాన్ని అందుకుంది. ఇరు జట్లు చెరో నలభై తొమ్మిది సార్లు రైడింగ్కు వెళ్ళగా తెలుగు టైటాన్స్ పదమూడు సార్లు, బెంగాల్ వారియర్స్ పదిహేడు సార్లు సక్సెస్ అయ్యాయి. ఇక ట్యాక్లింగ్లో తెలుగు టైటాన్స్ ఇరవై ఐదు ప్రయత్నాల్లో తొమ్మిది సార్లు మాత్రమే సక్సెస్ అవ్వగా బెంగాల్ వారియర్స్ ఇరవై ఏడు ప్రయత్నాల్లో పద్దెనిమిది సార్లు సక్సెస్ సాధించింది. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ కూడా ఉంది. ఇక తెలుగు టైటాన్స్ తరపున కెప్టెన్ పవన్ సెహ్రావత్ పదకొండు పాయింట్లతో సత్తా చాటగా డిఫెండర్ సందీప్ నాలుగు పాయింట్లు సాధించాడు. ఇక బెంగాల్ వారియర్స్ టీంలో డిఫెండర్ వైవ్ తొమ్మిది పాయింట్లు సాధించగా రైడర్ నితిన్ కుమార్ తొమ్మిది పాయింట్లు, ఇంకా విశ్వాస్ ఎనిమిది పాయింట్లు, కెప్టెన్ శుభ్మన్ షిండే ఆరు పాయింట్లతో సత్తా చాటారు. చెప్పాలంటే బుధవారం రెండు మ్యాచ్లు జరగనుండగా తొలి మ్యాచ్లో యూపీ యోధాస్, తమిళ్ తలైవా తలపడనున్నాయి. ఇక రెండో మ్యాచ్లో you Mumba versus Haryana Steelers అమీతుమీ తేల్చుకోనున్నాయి.
అసలు పవన్ షెరావత్ కూడా వచ్చేసాడు. నేను ఉన్నాను, ఆడాలి. ఆహా,
Bengal Warriors.
Super tackle అయింది ఇక్కడ. ఆగ్గిపెట్ట ఉందా అన్న లెవెల్ ఆడాలన్నమాట. అగ్ని జబదగ్ని ఆధార కొట్టాడు ఇక్కడ. కంగ్రాచులేషన్స్ పవన్ షెరావత్. మనం చూడొచ్చు. ఎస్, ఇక్కడ చూడొచ్చు. What raid, lovely fantastic raid Pawan Sehrawat నుంచి. You beauty.
మరి తొమ్మిది టాకిల్ పాయింట్స్ చేయడం చూస్తున్నాము. Rob super tackle opportunity and all out ప్రమాదంలో Telugu Titans. Nitin Kumar Dhankar sweep out చేశాడు. ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒక్కసారి వస్తుంది, కానీ ఒక ఫోర్ మ్యాచెస్ లూజింగ్ స్ట్రీక్ తర్వాత ఒక విక్టరీ బెంగాల్ వారియర్స్ కి అండ్ తెలుగు టైటన్స్ కి మరొక లాస్. అండ్ ఇది.